సీనియర్ బ్యూటీ trisha ప్రస్తుతం ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్గా రాణిస్తున్న విషయానికి తెలిసిందే. ఒకానొక టైంలో టాలీవుడ్ను ఓ రేంజ్లో ఏలిన ముద్దుగుమ్మ. ఇక్కడి స్టార్ హీరోలందరి సరసన సినిమాల్లో నటించి మెప్పించారు. ఇండస్ట్రీలో హీరోయిన్ ఫ్రెండ్ క్యారెక్టర్స్లో నటిస్తూ కెరీర్ స్టార్ట్ చేసిన trisha ఇప్పుడు స్టార్ హీరోయిన్గా మారిపోయారు. ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో యాక్ట్ చేశారు. మరెన్నో హిట్స్ అందుకున్నారు. తెలుగుతో పాటు తమిళంలోనూ నటించి సత్తా చాటారు. అప్పట్లో మోహిని, నాయకి వంటి సినిమాలతో వరుస ఫ్లాపులు మాటుగట్టుకోగా trisha కెరీర్ క్లోజ్ అయిపోయిందని అంతా అనుకున్నారు. కానీ 96 సినిమాతో ఆమె కెరీర్ మలుపు తిరిగింది. అప్పటినుంచి సరైన ప్రాజెక్టులు ఎంపిక చేసుకుని అదగొడుతున్నారు. సెకండ్ ఇన్నింగ్స్లో వరుస చిత్రాలతో బిజీగా ఉన్నారు. బడా ప్రాజెక్టుల్లో నటిస్తూ సందడి చేస్తున్నారు. ఆచితూచి ప్రాజెక్టులు ఎంచుకుంటున్నారు. అదే సమయంలో మంచి హిట్స్ కూడా అందుకుంటున్నారు trisha. ఇటీవల ponniyin selvan, లియో సినిమాలతో సూపర్ హిట్స్ అందుకున్న trisha ప్రస్తుతం కోలీవుడ్ స్టార్ హీరో అజిత్తో రెండు చిత్రాలు చేస్తున్నారు. విడా ముయార్చి, గుడ్ బ్యాడ్ అగ్లీలో యాక్ట్ చేస్తున్నారు. అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో త్రిషకు సంబంధించిన ఆసక్తికరమైన వార్త చక్కర్లు కొడుతోంది. తమిళనాడులో 200 కోట్ల గ్రాస్ వసూళ్లు సాధించిన కోలీవుడ్ మూవీస్ అన్నింటిలో trisha భాగమవ్వడం విశేషం. ఇదొక రికార్డు అనే చెప్పాలి. లోకేష్ కనగరాజ్ దర్శకత్వం వహించిన లియో మూవీ తమిళనాడులో దాదాపు 230 కోట్లకు పైగా వసూలు చేసింది. అందులో trisha దళపతి విజయ్కు జోడీగా నటించిన విషయానికి తెలిసిందే. స్టార్ క్యాస్టింగ్ విక్రమ్, ఐశ్వర్య రాయ్, కార్తీతో కలిసి trisha నటించిన ponniyin selvan 1 220 కోట్లు రాబట్టింది. రీసెంట్గా trisha స్పెషల్ సాంగ్ చేసిన Thalapathy Vijay the greatest of all time the GOAT movie 210 కోట్లకు వసూళ్లను సాధించింది. The goat మూవీలో మట్టా సాంగ్కు గాను trisha చిందులేసి అందరినీ ఆకట్టుకున్నారు. లాంగ్ గ్యాప్ తర్వాత ఆమె మా సాంగ్కు డ్యాన్స్ చేయడంతో ఫ్యాన్స్ ఫిదా అయ్యారు. అయితే కోలీవుడ్ సినిమాస్తో పాటు టాలీవుడ్ మెగాస్టార్ చిరంజీవికు జోడీగా విశ్వంభరలో నటిస్తున్నారు trisha. మాలీవుడ్లో అఖిల్ పాల్ దర్శకత్వం వహిస్తున్న ఐడెంటిటీలో యాక్ట్ చేస్తున్నారు. మరి trisha తన అప్కమింగ్ మూవీస్తో ఎలాంటి హిట్స్ అందుకుంటారో వేచి చూడాలి.